ఈ మాదిరిగా చతురస్రంగా మీ స్థలం ఉందనుకుందాం. నాలుగు వైపులా చక్కగా కరెక్ట్గా 20 గజాలు 20 గజాలు ఇటు అటు అట్లా మనం లెక్కగా ఎగ్జాంపుల్గా మనం పెట్టుకుంటే 20 × 20 సమానంగా ఉందండి. అంటే ఈ మధ్యకాలం చాలామంది గోడల నిర్మాణంలో రకరకాల మార్పులు నేను చాలా చోట్ల చూశాను. ఈ దక్షిణం గోడ కట్టేటప్పుడు ఈ దక్షిణంలో సగం గోడ ఇంత హైట్గా కట్టి మళ్ళీ ఇక్కడ డౌన్ చేసి ఇలా కడుతున్నారు. ఇలా కట్టవచ్చా అంటే శాస్త్రంలో ఇలా కట్టమని లేదు, అది బాగా తెలుసుకోవాలి. ఇదేంటంటే దక్షిణం ఎత్తుండాలి, ఎత్తుంటే ఇంటికి యజమానికి మంచిది, కాబట్టి దక్షిణం గోడ కదండి, అందుకని మనం ఇలా కడుతున్నాం కదండి అని మీరు అనుకుంటున్నారు. కానీ ఇది చాలా తప్పు. దీని ద్వారా మీరు సరైనటువంటి వాస్తుని పాటించట్లేదని లెక్క. అలాగే మళ్ళీ పడమర కూడా గోడను అలాగే కడుతున్నారు, ఇలా కొంత దూరం ఇలా కట్టి మళ్ళీ ఇక్కడ డౌన్ అయ్యి ఇలా కడుతున్నారు గోడని. ఇది కూడా తప్పే. ఎందుకంటే ఇలా కట్టమని ఎక్కడా శాస్త్రాల్లో లేదు. ప్రహరీ గోడ నాలుగు వైపులనా కూడా సమానంగానే ఉండాలి, అంతేగాని ఏ దిక్కునా కూడా ఎప్పుడు కూడా పెంచమని ఏమీ లేదు.